వేసవి సెలవులలో ఇళ్లకు తాళాలు వేసి వేరే ఊళ్లకు వెళ్లేవారు పోలీసులకు సమాచారం ఇస్తే రాత్రి సమయాల్లో పోలీస్ సిబ్బందికి బీటు వేస్తామని, అలాగే సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసి నిఘా ఉంచుతామని Giddalur rural circle inspector Ramakotaiah ప్రజలకు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల ప్రజలకు Giddalur rural circle inspector Ramakotaiah పలు సూచనలు చేశారు. వేసవి కాలం సెలవుల కాలం కాబట్టి ఇతర ప్రాంతాలకు తాళాలు వేసి వెళుతూ ఉంటారని, అలాంటప్పుడు దొంగతనాలు జరిగే అవకాశం ఉన్నందున పోలీసులను కలిసి వివరాలు ఇస్తే ఆ ఇంటిపై పోలీస్ మరియు సీసీ కెమెరాలు నిఘా ఉంచుతామని అన్నారు. అలాగే ఆరు బయట పడుకునేవారు, మిద్దెల మీద బయట ఆవరణలో పడుకునేవారు ఎటువంటి బంగారు ఆభరణాలను ధరించవద్దని మహిళలకు, పురుషులకు సూచించారు. అలాగే ఇళ్లలో కూడా నగదు ఉంచుకోవద్దని, బ్యాంకు లాకర్లలో పెట్టుకోవాలని, ఫోన్పే లాంటి ఆన్లైన్ విధానాలు వాడాలని, డబ్బులు బంగారం ఇళ్లలో నిల్వ ఉంచుకోవద్దని కోరారు. గ్రామాల్లో ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తే తమకు సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
గిద్దలూరు రూరల్ సర్కిల్ పరిధిలో కొమరోలు రాచర్ల మండల ప్రజలకి విజ్ఞప్తి. వేసవి సెలవులు వచ్చాయి. అందరూ సమ్మర్ కాబట్టి ఇంట్లో అందరూ బయట మంచాలు వేసుకొని పడుకోవడం ఫ్రీగా ఉంటుందని చెప్పి అందరూ పడుకుంటున్నారు. మేడ మీద మంచాలు వేసుకొని పడుకోవడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో వన్ మంత్ బ్యాక్ దొంగతనం చేయడానికి కడప డిస్టిక్లో నిన్న చూసి ఉంటారు. కడప డిస్టిక్లో కారు వేసుకొని వచ్చేసి డే టైంలో అఫెన్సులు చేసుకోవడం అవన్నీ జరుగుతూ ఉన్న వాళ్ళని కూడా గౌరవ ఎస్పీ గారు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ క్రమంలో మీ అందరికీ తెలియజేసేది ఏమనగా, నైట్ పడుకునేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మీ మెడలో చైన్స్ కానీ ఉంగరాలు కానీ వేసుకొని పడుకోవడం వల్ల స్నాచింగ్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ గోల్డ్ కానీ ఏదైనా ఉన్నా కానీ ఖచ్చితంగా బ్యాంక్ లాకర్లో పెట్టుకోవాలి. బయట పడుకునేటప్పుడు ఇంట్లో సామాను బీరువాలో డబ్బులు పెట్టుకొని తాళాలు తీసేసి తలుపులన్నీ ఓపెన్గా చేసి పడుకుంటున్నారు. గమనించండి, మీ సొమ్ముని మీ కష్టార్జితాన్ని ఫ్రీగా ఆ విధంగా పెట్టి దొంగల పాలు అయ్యేటట్టుగా చేయొద్దు. ఖచ్చితంగా మీరు బ్యాంకులో పెట్టుకోవాలి. పగులు నైట్ పడుకునేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ మీద గోల్డ్ పెట్టుకోవడం జరగకూడదు. దాంతోపాటు మీరు ఏదైనా ఊరికి వెళ్తుంటే ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ అయితే మా దగ్గర అవైలబుల్గా ఉంది. మీరు కన్సర్న్ పోలీస్ స్టేషన్లో ఇంటిమేషన్ ఇస్తే బీ బీట్లు ఖచ్చితంగా అక్కడ సర్వ్ చేపిస్తాము. దాంతోపాటుగా మీ ఇంట్లో camera free of cost camera పెట్టేసి దాన్ని మానిటర్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకొని దొంగతనాలు జరగకుండా పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాను.